పోరాటపు గురుతులు. ఆ నెత్తుటి మరకలకు 70 ఏళ్ళు నిండెను. తెలంగాణ సాయుధ పోరాటపు గురుతులు. దొడ్డి కొమరయ్య బందగి ఐలమ్మలు, దొడ్డి కొమరయ్య బందగి ఐలమ్మలు సాయుధ సమరానికి సాలువైనారు రో. ఆ నెత్తుటి మరకలకు 70 ఏళ్ళు నిండెను. తెలంగాణ సాయుధ పోరాటపు గురుతులు. ఆ నెత్తుటి మరకలకు 70 ఏళ్ళు నిండెను. తెలంగాణ
సాయుధ పోరాటపు
గురుతులో. ఒక్కొక్క రాయి మలిచి చెక్కితే అది స్తూపమో, ఒక్కొక్క రాయి మలిచి చెక్కితే అది స్తూపమో, ఒక్కొక్క రాయి మలిచి చెక్కితే అది స్తూపమో, ఎందరో అమరుల త్యాగానికి రూపము. ఆ నెత్తుటి మరకలకు 70 ఏళ్ళు నిండెను. తెలంగాణ సాయుధ పోరాటపు గురుతులు. ఆ నెత్తుటి మరకలకు 70 ఏళ్ళు నిండెను. తెలంగాణ సాయుధ పోరాటపు గురుతులు. రాయికో చరిత రక్తపు సిరాసుక్క, రాయికో చరిత రక్తపు సిరాసుక్క, ఏ ఇంట పూసెనో ఎర్రని ఆ మల్లెలో. ఆ నెత్తుటి నరకలకు 70 ఏళ్ళు నిండెనో. తెలంగాణ సాయుధ పోరాటపు గురుతులు. ఆ నెత్తుటి మరకలకు 70 ఏళ్ళు నిండెను. తెలంగాణ సాయుధ పోరాటపు గురుతులు. దొరికిన వారిని దొరికినట్టు నరికిరి, దొరికిన వారిని దొరికినట్టు నరికిరి, బురుజు కోట పైన వలస పెట్టి కాల్చిరో. ఆ నెత్తుటి మరకలకు 70 ఏళ్ళు నిండెను. తెలంగాణ సాయుధ పోరాటపు గురుతులు. ఆ నెత్తుటి మరకలకు 70 ఏళ్ళు నిండెను. తెలంగాణ సాయుధ పోరాటపు గురుతులు. ఆడా మొగనే తేడాలే మరిచిరో, ఆడా మొగనే తే మరిచిరో, బైరాన్పల్లి నాటి బలిదానమే సాక్ష్యము.
ఆ నెత్తుటి మరకలకు 70 ఏళ్ళు నిండెను. తెలంగాణ సాయుధ పోరాటపు గుర్తులు. ఆ నెత్తుటి మరకలకు 70 ఏళ్ళు నిండెను. తెలంగాణ సాయుధ పోరాటపు గుర్తులు. దొడ్డి కొమరయ్య బందగి ఐలమ్మలు, దొడ్డి కొమరయ్య బందగి ఐలమ్మలు సాయుధ సమరానికి సాలువైనారు రో. ఆ నెత్తుటి మరకలకు 70 ఏళ్ళు నిండెను. తెలంగాణ సాయుధ పోరాటపు గుర్తులు. ఆ నెత్తుటి మరకలకు 70 ఏళ్ళు నిండెను. తెలంగాణ సాయుధ పోరాటపు గుర్తులు. జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు. ఎన్ని